దేవుని సన్నిధి ఎప్పుడో అతన్ని విడిచి తొలగిపోయింది. దేవుని కృప ఆయన విడిచి ఎప్పుడో తొలగిపోయింది. దేవుని ఆత్మ అతన్ని విడిచి ఎప్పుడో తొలగిపోయింది. కానీ ఆయన భ్రమలో బ్రతుకుతున్నాడు. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా పక్షంలో ఉన్నాడు, నాతో ఉన్నాడు కనుకనే కదా నేను లేచి విరజిమ్ముకుంటున్నాను. శాంసన్ ఫిలిష్తీయులు వచ్చారు అంటే వెంటనే ఆయన లేచి తన తల వెంట్రుకలు విరజిమ్ముకొని, తన జడల్ని విరజిమ్ముకొని లేచి అనుకుంటున్నాడు, బాగానే ఆడుతున్నాను కదా, బాగానే పాడుతున్నాను కదా, బాగానే ఊగుతున్నాను కదా అని భ్రమలో ఉన్నాడు. సన్నిధిని ఎప్పుడో కోల్పోయాడు. దైవజలేశ్వర గారు ఎప్పుడు చెప్పేవాడు, ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంతసేపు ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటది. నేను తిరుగుతున్నాను కదా, అంత బాగా జరుగుతుంది కదా అని భ్రమపడొద్దు. దేవుని సన్నిధిలో నీవు ఉన్నావా? దేవుని సన్నిధి నీకు తోడుగా ఉందా? అడుగడుగున అడుగడుగున జాగ్రత్త పడి ప్రతి నిత్యము ఆయన ప్రసన్నతలో మనం నిలిచి ఉండాలి.